హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నేను ఇడ్లీ పిండితో బోండాలు అయితే చేస్తున్నానండి. నేను డైలీ ఇడ్లీయే కాకుండా ఇడ్లీ పిండితోటి చక్కగా క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ ఇవైతే చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. దీనికి కాంబినేషన్గా అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ అండి. అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ అయితే చేశాను. ఈ రెండు కాంబినేషన్లో మాత్రం టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది అల్లం చట్నీ అండి. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటాయండి. దీనికి నేను పిండి ఎలా కలిపాను, ఎంతసేపు దీన్ని నానబెట్టడం చేయడం మొత్తం ప్రాసెస్ మొత్తం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఓ చిన్న మాట అండి. మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇడ్లీ పిండితోటి బోండాలు అయితే చేస్తున్నానండి, ఇడ్లీ పిండి బోండాలు. ఇంకా రండి, వీడియో అయితే నేను ఎలా చేశానో చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడు దీనికోసం ముందుగా నేను చేసే ఇడ్లీ పిండి బోండాలండి. ఇడ్లీ పిండితో నేను ఒక కప్పు అయితే ఇడ్లీ పిండి, ఇది 1:3 అండి. అంటే కప్పు మినపగుళ్ళకి 3 కప్పులు ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను. ఆ కొలతతో తీసుకున్న పిండి ఇది ఇడ్లీ పిండి. ఇది ఒక కప్పు అయితే పిండి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ ఇడ్లీ పిండిలో కొంచెం సాల్ట్ ఉంది కాబట్టి కొద్దిగా సాల్ట్, ఎప్పుడైనా సరే బోండాలు వేసేటప్పుడు మాత్రం కంపల్సరీగా సోడా ఉప్పు అయితే వేసుకోవాలండి మనం. ఎందుకంటే అవి మీద చిట్లి పేలి మీద పడే అవకాశం ఉంటుంది. అందుకని కొద్దిగా అయితే సోడా ఉప్పు వేసాను. ఇప్పుడు దీనిలోకి ఇది మైదా పిండి అండి. మైదా పిండి ఒక 3 స్పూన్లు, కరెక్ట్గా అది 3 స్పూన్లు అయింది. ఇది బియ్యపిండి. ఈ బోండాలు మరీ మెత్తగా లేకుండా కొంచెం అయితే క్రంచీగా ఉంటాయండి. ఇది ఒక 3 స్పూన్లు మైదా బియ్యపిండి 3 చెంచాలు, మైదా పిండి 3 చెంచాలు. ఇంకా దీనిలో మనం పెరుగు, వాటరు ఏమీ వేసేది లేదండి. ఓన్లీ ఈ పిండిలో ఉన్న వాటర్తోనే దీన్ని కలుపుకోవాలి. ఒకవేళ మనకు సరిపోకపోతే ఇంకా కొంచెం ఇడ్లీ పిండి వేసుకోవడమే కానీ వాటర్ అయితే వేయాల్సిన పని లేదు. ఇంకో 2 చెంచాలు అయితే నేను ఇడ్లీ పిండి వేసుకున్నానండి. దీన్ని ఒక గంట సేపు మనం పక్కన ఉంచుకుందాం ఫ్రెండ్స్. ఒక గంట సేపు అయితే నానాలి. ఇది నానేలోగా కొబ్బరి చట్నీ అయితే రెడీ చేసుకుందాం మనం. ఈరోజు దీని కాంబినేషన్ నేను అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ. కొబ్బరి చట్నీ అయితే ఇప్పుడు మళ్ళీ మనం కొబ్బరి చట్నీ చేసుకుని ఒక గంటలోపు ఇది నానుతుంది కదండి. ఒకవేళ ఈలోగా నానిన తర్వాత కూడా మనకి ఇంకా వేసుకోవడానికి సరిపోకపోతే లూజు, అప్పుడు మనం మళ్ళీ కొంచెం పిండి కానీ లేదంటే కొద్దిగా మజ్జిగ కానీ ఏదో ఒకటి అయితే కలుపుకుందాం. ఈ లోపల నానితే మాత్రం కొంచెం లూజ్ అయితే వస్తుంది. మనం చట్నీ అయితే రెడీ చేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చట్నీ కోసం అయితే నేను ఒక 5 పచ్చిమిర్చి, ఒక కప్పు అంటే ఒక చిప్ప ఒక కాయ కొబ్బరి అండి, ఇది ఒక చిన్న కాయ కొబ్బరి, ఒక కప్పు కొబ్బరి తీసుకొని ఇవి రెండు అయితే మనం ఫస్ట్ వేయించుకుందామండి పచ్చడి కోసం. ఇవి వేయించుకున్న తర్వాత ఇది పచ్చడి పట్టుకొని అప్పుడు మనం బోండాలు అయితే వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం బోండాలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ అండి. ఇప్పుడు ఈ పిండి అయితే మనం నీట్గా కలిపేసుకుందాం.
మంట సిమ్లోనే ఉంచి లో ఫ్లేమ్లోనే సన్న మంట మీద కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఓకే అండి, మనకి కలర్ అయితే వచ్చేసాయి, చూసారు కదా. ఇంకా వీటిని అయితే తీసేసుకుందామండి. మళ్ళీ ఇంకో వాయి అయితే వేసేసుకుందాం. పోపు కోసం 2 ఎండుమిర్చి, కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇంకా నేను స్టవ్ అయితే బంద్ చేసేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన ఇడ్లీ పిండితో బోండాలు అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా నేను ఎలా చేశాను చూడండి. చక్కగా లోపల గుల్లగా, దీని కాంబినేషను కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ అండి.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఓకే, నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.